హాయ్ అండి, నమస్తే అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఎలా జరుపుకున్నారండి పండుగ? నేనైతే చాలా బాగా జరుపుకున్నాను. పండగ అంటే నాకైతే ఇంకా నైట్ నిద్ర కూడా పట్టదండి. ఇంకా పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను నైటే తెచ్చుకొని సిద్ధం చేసుకుంటాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే నిద్ర లేసేస్తాను. ఇంకా ఆ రోజు నైట్ నాకు నిద్ర కూడా పట్టదనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ నిద్ర లేసేసి ఎప్పుడెప్పుడు దీపారాధన చేసుకుందామా అనిపిస్తుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేసేసి ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాను. జిల్లేడాకులు పెట్టి స్నానం చేసి దీపారాధన చేసుకున్నానండి. దీపారాధన అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకైతే క్యారేజ్ ప్రిపేర్ చేసేసి ట్వెల్వ్ ఓ క్లాక్ అంతా నేను లంచ్ ఇచ్చేసాను పిల్లలకైతే. ట్వెల్వ్ ఓ క్లాక్ లంచ్ ఇచ్చేసి నేను వన్కి అయితే బయలుదేరానండి తిరుమలకి. నేను మా వారు బైక్ మీద బయలుదేరాము. ఫస్ట్లో చూపించాను కదండి వీడియో, నేను మా వారు బైక్లో వెళ్ళాము. ఇంకా పిల్లల్ని అందరినీ తీసుకెళ్ళాలంటే కుదరదు కదండి, హాలిడేస్ ఎక్కువ పెట్టకూడదు కదా. అందుకని పిల్లల్ని ఇద్దరిని, ఇంకా మా పాప ముందే టెన్త్, ఇంకా పాపని ఇంకా డిస్టర్బ్ చేయకూడదు, ఇంక ఉండేది ఒకటిన్నర నెల అని చెప్పేసి పిల్లల్ని ఇద్దరిని స్కూల్లోనే పెట్టేసి నేను మా వారు మాత్రమే వచ్చాము. వచ్చామండి. ఏ చుట్టుపక్కల మొత్తం క్లోజ్ చేసేసి ఉన్నారండి. ఒక పక్క దారి అయితే మాకు దొరికింది గుడి టెంపుల్ ముందరకు వెళ్ళడానికి. సరే ముందుకు వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడైతే చక్రస్నానం జరగడానికి సిద్ధంగా ఉంది. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి నేను ఎప్పుడూ చూడలేదండి చక్రస్నానము, ఈరోజే చూడడము. ఇంకా వెళ్ళి స్వామిని అక్కడ నీళ్ళల్లో ముంచినప్పుడు అక్కడ ఉండి నీళ్లు నెత్తిన చల్లుకొని అక్కడి నుంచి నేను చూడండి ఎంత రష్ వచ్చారు. స్వామిని ఎప్పుడైతే నీళ్ళల్లో ముంచుతారో ఇంకా అందరూ నీళ్ళల్లో దిగారండి. నీళ్ళల్లో దిగే వాళ్ళు దిగారు, నీళ్లు బాటలకు పట్టుకునే వాళ్ళు పట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళ ఇళ్ళల్లో ఎవరైనా రాని వాళ్ళకి తల మీద చల్లొచ్చు కదా, ఆ నీళ్లు చాలా పవిత్రమైనవి కదా, అందుకని బాటిల్స్లో కూడా కొంతమంది అయితే పట్టుకున్నారు. పోలీసు వాళ్ళంతా కూడా బోట్లు వేసుకొని తిరుగుతూ ఉన్నారండి. ఎందుకంటే లోపలికి దూకేస్తారేమోని, లోతు చాలా ఎక్కువ ఉంది కదండి. ఇంకా అక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చి నేను నేరుగా స్వామికి ఒక టెంకాయ తీసుకొని ఇంక ఈరోజు టెంకాయ దేవుడి ముందర టెంకాయ కొట్టుకొని స్వామికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపం వెలిగించేసి స్వామిని నమస్కరించుకొని వస్తూ వస్తూ పులిహోర ఇచ్చారండి ప్రసాదం అయితే. తిరుమలలో ప్రసాదానికి కొరవే ఉండదండి. ఎప్పుడు ఎక్కడ చూసినా ప్రసాదాలు అన్నం పెడుతూనే ఉంటారు, అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఎక్కడా లేదండి ఈ విధంగా మన తిరుమలలో ఉన్నట్టు అన్నంకైతే కొదవే ఉండదండి. ఆకలి అంటే ఎక్కడైనా అన్నం దొరుకుతుంది తిరుమలలో మాత్రము. ఇంకా సరే అని ప్రసాదం తీసుకొని తినేసి ఇంకా నేను మా వారైతే కరెక్ట్గా త్రీ థర్టీకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఫోర్ ఓ క్లాక్కి వాహనం ఉందని చెప్పారండి, కల్పవృక్ష వాహనము. ఇంకా అమ్మవారికి ఆఫీస్కి టైం అయిపోతుందని నేను త్రీ థర్టీకి అయితే బయలుదేరేసాను. చూడండి బోట్ అయితే బోట్ మీద పోలీసు వాళ్ళు తిరుగుతూనే ఉన్నారండి. ఎందుకంటే దాంట్లోకి ఎవరైనా దూకేస్తారేమో అని. మనకు జనాలకి కొంచెం ఆత్రం ఎక్కువ కదా, ఇంకా దేవుడు మునిగాడని అవతలకు దూకేస్తే మునిగిపోతారని తిరుగుతూనే ఉన్నారు.
ఇంకా అక్కడి నుంచి బయలుదేరేసాం మేమైతే. త్రీ థర్టీకి బయలుదేరాము. కరెక్ట్గా ఫోర్ ఓ క్లాక్ అయితే ఇల్లు చేరిపోయాము. ఇంకా ముందే చేరిపోయి ఉంటాము, కానీ నేను మధ్య మధ్యలో వీడియోలు తీసుకుంటూ మీకు చూపించాలని వచ్చానండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.